Indian cinema ఇండస్ట్రీలో సీక్వెల్స్ సందడి కొనసాగుతోంది. సౌత్ లో కొందరు దర్శకులు బ్యాక్ టు బ్యాక్ సీక్వెల్స్ తీస్తున్నారు. ఈ మధ్య కాలంలో తమిళ దర్శకుడు లోకేష్ కనకరాజ్ మోస్ట్ హ్యాపెనింగ్ దర్శకుడిగా పేరు సంపాదించుకున్నాడు. ఖైదీతో పాటు విక్రమ్ సినిమాతో లోకేష్ కనకరాజ్ తనదైన సినిమాటిక్ యూనివర్స్ ను క్రియేట్ చేసుకున్నాడు. ఖైదీ విడుదలైనప్పటి నుంచి సీక్వెల్ గురించి ఆసక్తి వ్యక్తమైంది. ఆ మధ్య అందరూ కోరుకున్నట్లుగానే ఖైదీకి సీక్వెల్ ఉంటుందని అధికారిక ప్రకటన వచ్చిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం దర్శకుడు లోకేష్ కనగరాజ్ తన తాజా చిత్రం కూలీని రజనీకాంత్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇక Hero Karthi తన జపాన్ సినిమా ఫ్లాప్ అవ్వడంతో తదుపరి సినిమా విషయంలో మరింత జాగ్రత్తలు తీసుకుని చేస్తున్నారు. గతంలో హిట్ అయిన సర్దార్కి సీక్వెల్ గా కార్తీ సర్దార్ టూ సినిమాను చేస్తున్నారు. సినిమాకు సంబంధించిన షూటింగ్ చకచకా జరుగుతోంది. తాజాగా కార్తీ ఒక చిట్చాట్ లో khaidi 2 గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. khaidi 2 సినిమాను రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించబోతున్నట్లు పేర్కొన్నారు. మళ్ళీ బిర్యానీ బకెట్ ని అందుకునే సమయం రాబోతోంది. అయితే కొన్ని రోజులు వెయిట్ చేయవలసి ఉంటుంది అన్నట్లుగా పేర్కొన్నారు. కార్తీ ఖైదీ సినిమాలో చేసిన ఢిల్లీ పాత్రకు మంచి మార్కులు పడ్డాయి. లోకేష్ కనకరాజ్ ఆ పాత్రను చూపించిన తీరు పాన్ ఇండియా సినీ ప్రేక్షకులను మెప్పించింది. అందుకే సీక్వెల్ కోసం ప్రేక్షకులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. లోకేష్ కనకరాజ్ లియో మరియు విక్రమ్ల సీక్వెల్స్ కూడా చేస్తాడనే వార్తలు వస్తున్నాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.